Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి మనము నంద్యాల ఎర్రగుంట్ల మీదుగా డైవర్ట్ చేసిన ట్రైన్స్ యొక్క వీడియోస్ అయితే చూద్దాము. సో ఇప్పటికే చాలామందికి తెలిసి ఉండొచ్చు, విజయవాడ డివిజన్లో NI Works కారణంగా కొన్ని ట్రైన్స్ అనేవి నంద్యాల ఎర్రగుంట్ల మీదకి అయితే డైవర్ట్ చేశారని. సో ఆ డైవర్ట్ చేసిన ట్రైన్స్ యొక్క వీడియోస్ అనేవి కంటిన్యూగా అంటే వచ్చినవి వచ్చినట్లుగా నేను వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేస్తుంటాను. సో ఫస్ట్ ట్రైన్ వచ్చేసి మనకి train number 22878 Ernakulam Howrah Antyodaya superfast express Jammalamadugu railway station అయితే స్కిప్ చేస్తుంది. సో అంత్యోదయ ఎక్స్ప్రెస్ తెలుసు కదా, అన్ని జనరల్ కోచెస్ ఉంటాయి అన్నమాట ఈ ట్రైన్కి. సో ఫ్రంట్ వచ్చేసి ట్రైన్ జమ్మలమడుగు నుంచి అయితే అవుతుంది. సో చెప్పాను కదా, డైవర్ట్ అయిన ట్రైన్స్ వచ్చినవి వచ్చినట్లుగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటానని. సో ఆ వీడియోస్ అనేవి ఖచ్చితంగా అయితే చూడండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.